హాయ్ అండి అందరికీ, kannayya matalu స్వాగతం. మేమందరం కలిసి కాశీకి వెళ్దామని అనుకున్నాము. కాశీ ప్రయాణానికి అంత దూరం వెళ్తున్నాం కదా, అక్కడ అమ్మవార్లు విశాలాక్షి అమ్మవారు, కాశీ అన్నపూర్ణాదేవి ఉన్నారు కదా, అమ్మవార్లకి చీరలు పెడదాం అనుకున్నాము. మిగిలిన మళ్ళీ ఇతను టూరిస్ట్ అతను ఇంకెక్కడికన్నా తీసుకెళ్ళినప్పుడు అమ్మవార్లు కనపడ్డప్పుడు వాళ్ళకి జాకెట్ ముక్కలు ఇట్లా విడివిడిగా పెట్టేస్తే మొత్తం విడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ప్యాకింగ్ చేద్దామని చెప్పి ఇలా జిప్లాక్ కవర్ ఉంది కదండి, ఇది ఇలా ఈ జిప్లాక్ కవర్లో మీటర్ ముక్క ఈజీగా కనపడుతుంది. మనం దానికి తగ్గ సైజ్ తెచ్చుకోవాలి ఇవి. తర్వాత వచ్చేసి ఇట్లా మనం ఆకు వక్కతో పెట్టాలి అమ్మవారికి. ఆకులు అన్ని రోజులు ఉండవు, ఒకవేళ ఉన్నాయనుకోండి, ఉన్నా కూడా బట్టలకి మరక అయిపోతాయి ఆ జాకెట్ ముక్కకి. అందుకని ఇది ఆకు ఆకారంలో ఉంది కదా ఆకు, దీనిలో పసుపు కుంకుమ రెండు ఉన్నాయి, ఇలా యూజ్ అయిద్దని చెప్పి ఇలా తీసుకున్నాం. గాజులు వచ్చేసి విడిగా పెట్టేస్తే పగులు తీయని ఈ టేపు, మనం డబ్బులు అంటించే టేపు ఉంటుంది కదా, వాటితో ఇటు ఇటు కొంచెం అంటించేసి రెండు రెండు గాజులు అనమాట. అంటే మొత్తం నాలుగు గాజులు ఇలా పెట్టేసాం. ఇవి ఈ గాజుల్ని ఇట్లా పైన పెట్టేయకుండా ఈ జాకెట్ ముక్కలు ఇలా లోపల పెట్టేసామంటే ఇరిగిపోకుండా ఉంటాయి. అలాగే మనం ప్రసాదం కింద రెండు ఖర్జూరం పళ్ళు, ఇట్లా రెండు ఖర్జూరం పళ్ళు, తర్వాత వచ్చేసి ఒక్క పొడి. ఒక్క పొడి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఒక్క పొడి పండేది అంటే నోరు తీపి చేసేది ఉండాలి. మనకి అర్ధ రూపాయి ఇలా వస్తున్నాయి చూసారా, అవి ఏంటంటే సప్పగా ఉంటాయి. ఇలాంటి మ్యాక్సిమం మనం ఇలా పెట్టేటట్టుగా చూడాలి. లేదు ముడి ఒక్కైనా చాలా మంచిదే. ఇదిగోండి ఇలా పెట్టేసి అన్నీ వచ్చేసాయి. దీనిలో గాజులు వచ్చాయి. మనం అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఖర్జూరాలు పెట్టాం. ఈ ఖర్జూరాలు ఎన్నాళ్ళున్నా పాడవు అనమాట, లోపల ఉంటాయి. తర్వాత పసుపు కుంకుమ, ఆకులు బదులు ఆకు ఆకారంలో ఉంది కదా, తృప్తి కోసమే ఇవన్నీ. తర్వాత ఒక్క పొడి మొత్తం అయిపోయినాయి కదండి. ఇలా జిప్ లాక్ పెట్టేసామంటే ఇలా నొక్కేస్తే మనం తీసుకెళ్లే బట్టలు బ్యాగ్లో పెట్టేసేయచ్చు ఈజీగా. మనం అక్కడ పెట్టేటప్పుడు కూడా ఇలా విడిగా తీసి ఇవ్వక్కర్లేదు, ఇలా ఇచ్చేయచ్చు పూజారులకు. కానీ అక్కడ మనం అమ్మవారికి గుడికి వెళ్ళినప్పుడు పెట్టేయడానికి అమ్మవారి దగ్గర ఇలా పెట్టేసేయచ్చు అనమాట. అట్లా ఈ మిగిలినవన్నీ చేసుకుందామని, మీకేమైనా యూజ్ అవుతుందేమో ఈ ఐడియా, అందుకోసం చేస్తా గుర్తొచ్చి అందరికీ ఇలా చేసుకుని తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియకపోతే చూద్దురు. మొత్తం పెట్టేస్తే మనకి ప్యాకింగ్ ఇలా వస్తుంది నీట్గా. ఇక ఎక్కడికి వెళ్ళినా మనం ఇక మామూలుగా బ్యాగ్లో పెట్టేసేసుకుని వీటిని తీసి పెట్టేసేయచ్చు డైరెక్ట్గా. లేదు గుళ్ళు దగ్గరికి వెళ్ళినప్పుడు మనం హ్యాండ్ బ్యాగో పెద్ద బ్యాగో తగిలించుకుంటాం కదా, ఆ బ్యాగ్లో వీటిని పెట్టేసుకుని మనం ఆ గుడి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు సమర్పించవచ్చు. ఉత్తగా వెళ్లకుండా అమ్మవార్ల దగ్గరికి ఇలా జాకెట్ ముక్కలు తేల్దామని ఆలోచన చేస్తున్నాం అనమాట.